పైరవీలు చేయించుకొని మరి పోటీ పడినటువంటి నేతలు ప్రస్తుతం టికెట్ ఇస్తామన్నా కూడా వెనుకడుగు వేస్తుండడం గమనార్హం. గతంలో పార్టీ టికెట్ ఇస్తే ఇక గెలిచినట్లే అని గులాబీ నేతలు భావించేవారు. అందుకోసం నెలల తరబడి కేసీఆర్కు సన్నిహితంగా ఉన్న వారితో పైరవీలు చేయించేవారు. కానీ ప్రస్తుతం రాష్ట్రంలో మారినటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో పార్టీకి గడ్డు కాలం మొదలైంది అని చెప్పేసి దిశ దినపత్రికలో పెద్ద వార్త అయితే కనిపిస్తూ ఉంది. కేసీఆర్ బొమ్మేసి. వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీకి అంత అవసరమైతే లేదు. ఏంది పైసలు మావే ప్రచారం మాదే అని చెప్పేసి వాళ్ళు లోపల అంటున్నటువంటి స్థితి అయితే లేదు అని చెప్పేసి భావిస్తా ఉన్నాను. ఎందుకంటే చాలామంది మిత్రులు పోటీ పడేందుకు సిద్ధంగా ఉన్నారు. భువనగిరి పార్లమెంట్లో కావచ్చు, ఖమ్మంలో కావచ్చు, మహబూబాబాద్లో కావచ్చు, మహబూబ్నగర్లో కావచ్చు, వివిధ ప్రాంతాల్లో పోటీ పడేందుకు చాలా సిద్ధంగా ఉన్నటువంటి వాతావరణం అయితే చూస్తూ ఉన్నాం. కాకపోతే ప్రభుత్వం అధికారం కోల్పోయింది కదా, ఆ భయం అయితే నాయకుల్లో ఉండొచ్చు. కొంచెం ప్రజా వ్యతిరేకత ఉన్నది. మరి ఈ ప్రజా వ్యతిరేకత అనేది ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో పడుతుందా అన్న అంశాలైతే ప్రతి ఒక్కరికైతే కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఇంత భయపడుతున్నారు అన్నదైతే అది అబద్ధపు ప్రచారం అని చెప్పేసి అయితే మనము చూడొచ్చు. బీజేపీలోకి సీతారాం నాయక్, జలగం వెంకట్రావు సైతం బీఆర్ఎస్ మాజీ ఎంపీ సీతారాం నాయక్, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే జలగం వెంకట్రావు బీజేపీలో చేరబోతున్నట్లు ప్రచారం జరుగుతున్నది. బీజేపీ స్టేట్ చీఫ్తో సీతారాం నాయక్, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డితో జలగం శుక్రవారం భేటీ కావడం చర్చనీయాంశంగా మారింది అని చెప్పేసి అయితే ఓ అంశం చూస్తా ఉన్నాం. మొత్తానికి అధికారం కోల్పోయిన పార్టీలో ఏ రాజకీయ నాయకుడు ఉండాలి అని అయితే అనుకోడు. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి వ్యాపార అవసరాల రీత్యా ఇతర పార్టీలోకి పోతే వాటి యొక్క ఎదుగుదల అనేది కావచ్చు, లేకపోతే ప్రొటెక్షన్ అనేది కావచ్చు, కానీ అదైతే నిలబడేటటువంటి ప్రయత్నం కోసం వీళ్ళు పార్టీ మారే కార్యక్రమాలకైతే తెరలేపుతూ ఉంటారు. ఏ రాజకీయ పార్టీ నాయకుడు కూడా ప్రజల శ్రేయస్సు కొరకు, ప్రజల అభివృద్ధి కోసం అయితే పార్టీలు మారడు. ఇదైతే గమనించాలి. ఆ రాజకీయ నాయకుడి యొక్క ఉనికి కోసం పార్టీలు మారుతూ తను పదవులు తెచ్చుకుంటూ ప్రజల్లో మమేకమై ఉన్నట్లుగా ఉంటూ డబ్బు సంపాదించే దిశగా తన దృష్టి అయితే ఉంటుంది. సీతారాం నాయక్ గారు లేకపోతే జల వెంకట్రావు గారి గురించి కాదు ఈ వార్త, ప్రతి రాజకీయ నాయకుడు చేస్తున్నటువంటి పరిస్థితిని నేను మీకు తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నా.
చిన్నగా అనుకున్నాను, కాలు బాగాలేదు, కాలు నొప్పి అని తీసుకోను.
ఉద్యోగులను రెచ్చగొడుతున్నారు. 1వ తేదీనే జీతాలు
ఏం చేయకుండా ఏం చేయాలి?
ఇవ్వడాన్ని నేను వ్యతిరేకిస్తున్నట్టు తప్పుడు ప్రచారం. రాజకీయ లబ్ధి కోసం కొందరి ప్రయత్నం. నేను ఎల్లప్పుడూ ఉద్యోగుల వైపే. అసెంబ్లీ సాక్షిగా వారి ప్రక్షాళన గొంతెత్తా. ట్విట్టర్ వేదికగా హరీష్ రావు. ప్రభుత్వం లక్షతో పాటు తులం సారీ, ప్రభుత్వం లక్షతో పాటు తులం బంగారు హామీ అమలు చేయాలని డిమాండ్. నిజంగా 6 గ్యారంటీలలో గత ప్రభుత్వం చెప్పి వచ్చినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అంటే 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం అన్నారు. తులం బంగారం అంటే ఇప్పుడు 60 నుంచి 65 వేల మధ్యలో ఉన్నట్టుంది దాదాపు. సో వాళ్ళు అది చేస్తా అన్నారు. ఇంతవరకు కూడా ఈ ఫిబ్రవరి మార్చిలో చాలామంది వివాహాలు అయితే చేసుకున్నారు. మరి ఎన్ని కుటుంబాలకు ఈ తులం బంగారం వచ్చింది అని అన్నది అయితే మీరు కమెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ కొన్ని హామీలు ఇచ్చి అమలు చేస్తాము 100 రోజుల్లో అని చెప్పేసి అధికారంలోకి వచ్చింది. మరి 100 రోజుల్లో ఏం జరిగింది, ఏం చేసిర్రు అని అన్నది ప్రతిరోజు ఒక ఫోన్ ఇన్ కార్యక్రమం పెట్టుకొని తప్పకుండా ఈ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఫోన్ చేసి ఈ 100 రోజుల ప్రణాళిక ఏంది, 100 రోజుల్లో మీరు ఏం చేసిర్రు, ఎన్నిసార్లు కాన్స్టిట్యున్సీకి పోయిర్రు, లేకపోతే హైదరాబాద్లోనే ఉన్నారా అసెంబ్లీ పేరుతోటి, లేకపోతే వేరే కొత్త కొత్త ఇండ్లు కట్టుకుంటా కొత్త కొత్త బంగ్లాలు కట్టుకుంటా హైదరాబాద్లో సుస్థిర వ్యవస్థను ఏర్పరచుకునేందుకు ప్రయత్నాలు చేస్తుర్రా అన్నది వాళ్ళని అడిగి తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. తప్పకుండా డైలీ నియోజకవర్గాల వారిగా ఆయా ఎమ్మెల్యేల పనితీరు ఏ విధంగా ఉన్నదైతే ఖచ్చితంగా వారిని నేరుగా ఫోన్ చేసి వారిని ప్రశ్నించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. ప్రజల పక్షాన ఉంటూ ఖచ్చితంగా ఇటువంటి నిర్ణయాలను తీసుకుంటామని చెప్పేసి అయితే మేమైతే ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నాం. సో హరీష్ రావు గారు ఏమంటా ఉన్నారంటే, ఉద్యోగులను రెచ్చగొడుతున్నారు, 1వ తేదీనే జీతాలు ఇవ్వడాన్ని నేను వ్యతిరేకిస్తున్నట్టు ప్రచారం చేస్తున్నారు, తప్పుడు ప్రచారం చేస్తున్నారు, రాజకీయ లబ్ధి కోసం కొందరు ప్రయత్నం, నేను ఎల్లప్పుడూ ఉద్యోగుల వైపే ఉంటా, అసెంబ్లీ సాక్షిగా వారి పక్షాన నేను గొంతెత్తినా అని చెప్పేసి హరీష్ రావు గారు చెప్పినటువంటి అంశాన్ని ఇక్కడ దిశ దినపత్రికలో మనం అయితే చూస్తూ ఉన్నాం. సో ఈ 39 మందితో కాంగ్రెస్ ఫస్ట్ లిస్ట్ అనేది అయితే మనం ఆల్రెడీ చర్చించుకున్నాం. మొత్తానికి ఆ అభ్యర్థులు వంశీచందర్ రెడ్డి కావచ్చు, వంశీచందర్ కావచ్చు, అదేవిధంగా బలరాం నాయక్ గారు కావచ్చు, లేకపోతే సురేష్ షెట్కర్ గారు కావచ్చు, లేకపోతే రఘువీరారెడ్డి గారు కావచ్చు. మొత్తానికి వీళ్ళకైతే కాంగ్రెస్ పార్టీ టికెట్లు అయితే ఇచ్చిన అంశం అయితే మనం చూసినాం. అండ్ మల్లారెడ్డి గారి వార్త ఒకసారి చూసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మల్లారెడ్డి గారి వార్త, మంత్రి మల్లారెడ్డి గారి వార్త ఇంకో ఏమంటా ఉండు అంటే, బీఆర్ఎస్లోనే ఉంటా మంత్రి మల్లారెడ్డి గారు, బీఆర్ఎస్లోనే ఉంటా, పార్టీ మార్పు ప్రచారం అవాస్తవం, నా కుమారుడికి ఎంపీ టికెట్ వద్దు, అల్లుడి కాలేజీ కూల్చివేతపైనే వేం నరేందర్ రెడ్డితో కలిసా.